శ్రీ లక్ష్మీ నృసింహ పరబ్రహ్మణే నమః. భద్రాచల దివ్యక్షేత్రంలో sri nrusimha seva vahini అత్యంత విశేషమైనటువంటి ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ సనాతన ధర్మ ప్రచారాన్ని అత్యంత మారుమూల పల్లెలకు కూడా తీసుకెళ్లి గర్వాపసి చేస్తూ సనాతన ధర్మ ప్రచారాన్ని అత్యంత శ్రద్ధతోటి నిర్వహిస్తుంది. దాంట్లో భాగంగా అనేక మంది నృసింహ భక్త కుటుంబాన్ని పొంది ఉభయ తెలుగు రాష్ట్రాలలో శ్రీకాకుళం నుంచి ఆదిలాబాద్ దాకా విశేషమైనటువంటి నృసింహ భక్త కుటుంబాన్ని ఏర్పరచుకుంది నృసింహ సేవావాహిని. అయితే ఈ అందరూ భక్తులు క్షేమంగా సుఖంగా ఉండాలనేటువంటి సంకల్పంతో ప్రతినిత్యం కూడా విశేషమైనటువంటి కార్యక్రమాల్ని మనం ఎప్పటికప్పుడు నిర్వహిస్తూనే ఉంటాం. దానిలో భాగంగా అంటే ఏదో ఒక కుటుంబంలో అంటే చాలా కుటుంబాల్లో ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యంగా కావచ్చు, వివాహంలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, సంతానంలో కావచ్చు, వివిధ రకాలైనటువంటి ఇబ్బందులు ఉండి ఇప్పటికీ కూడా చాలా కుటుంబాలు ఇంకా కూడా ఇబ్బందులు పడేటువంటి కుటుంబాలు చాలా మందిని మనం చూస్తూనే ఉన్నాం. అయితే గత 8 సంవత్సరాల నుంచి కూడా విశేషంగా అంటే మేము ఆచరించి ఆ ఫలితాన్ని మేము పొంది ఆ ఫలితాన్ని చాలామంది అంటే మాకు తెలిసినటువంటి కొంత కొంత కుటుంబాలకు అందజేస్తూ దాన్ని ఇప్పుడు విస్తృతంగా అంటే అన్ని కుటుంబాల దగ్గరికి వెళ్ళాలి ఈ యొక్క అనుగ్రహం అనేటువంటి సంకల్పంతో dhana trayodasi రోజు విశేషంగా రాత్రిపూట విశేషమైనటువంటి శ్రీ మహాలక్ష్మి హోమాన్ని, అదేవిధంగా వివిధ రకాలైనటువంటి బీజాక్షరాలతో అత్యద్భుతమైనటువంటి హోమాన్ని ప్రతి సంవత్సరం కూడా మనం చాలా వైభవంగా నిర్వహిస్తాం. ఆ సమయంలో విశేషమైనటువంటి ఒక నృసింహ రక్షను తయారు చేసి అది సంవత్సర కాలం ఉంచుకునేటువంటి విధంగా కొంతమందికి కట్టడం అనేటువంటిది ఇప్పటిదాకా వస్తున్నటువంటిది. అయితే దాన్ని సుమారు ఒక 1008 కుటుంబాలకు అందజేయాలి. ఖచ్చితంగా ఈ సంవత్సర కాలంలో ఆ 1008 కుటుంబాలు అనేటువంటివి ఖచ్చితంగా సెటిల్ అవ్వాలి అనేటువంటి సంకల్పంతో మనం ముందుకెళ్తున్నాం. అదేంటి స్వామి అంటే 1008 ఎందుకు పెట్టుకున్నారు అని అంటే అందరికీ ఆ సమయానికి ఇక్కడికి పిలిచి వాళ్ళందరికీ కూడా కట్టడం అనేటువంటిది సాధ్యపడదు కాబట్టి దాన్ని పాటించేటువంటి నియమాలు కొన్ని ఉంటాయి కాబట్టి ముందుగా ఒక 1008 కుటుంబాలకు ఇచ్చి తర్వాత సంవత్సరంగా పెంచుకుంటూ వెళ్ళడం అనేటువంటిది మా ఉద్దేశం. dhana trayodashi రోజు విశేషమైనటువంటి హోమాన్ని నిర్వహించిన తర్వాత ఆ హోమ కంకణమే మనకి ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఏంటి అంటే చాలామంది అంటే ఇది ఎలా పనిచేస్తుంది, 8 సంవత్సరాల నుంచి కూడా నేను ప్రత్యక్షంగా నేను కట్టుకున్న తర్వాత సంవత్సర కాలాన్ని ఆ కంకణాన్ని ఉంచుకొని నాతో పాటు కొంతమందికి ప్రతి సంవత్సరం ఒక 9 మంది 9 మంది అలా పెంచుకుంటూ పెంచుకుంటూ రావడం అనేటువంటిది ఇప్పటిదాకా జరుగుతుంది. వాళ్ళందరి జీవితాల్లో వాళ్ళ కుటుంబాల్లో ఖచ్చితమైనటువంటి మార్పుని మేము ప్రత్యక్షంగా చూసాం. అది రాజకీయంగా కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, ఉద్యోగపరంగా కావచ్చు, దాంపత్య పరంగా కావచ్చు, సంతాన పరంగా కావచ్చు, కుటుంబం యొక్క ఉన్నతి కావచ్చు, ఇవన్నీ కూడా మేము చాలా అత్యద్భుతంగా ప్రతి కుటుంబంలో మార్పును చూసాం. అదేవిధంగా మీ కుటుంబాల్లో కూడా మార్పు రావాలి, కుటుంబంలో ఖచ్చితంగా స్థిరం అవ్వాలి అనేటువంటి సంకల్పంతో అష్టముఖ గండభేరుండ లక్ష్మీనారసింహస్వామి వారి యొక్క రక్షని ఒక 1008 మంది కుటుంబాలకి అక్టోబర్ 19వ తారీఖు భద్రాచల దివ్యక్షేత్రంలో kalpavruksha narasimha swamy వారి యొక్క దివ్య సన్నిధిలో మహాధన్వంతరి హోమాన్ని, అదేవిధంగా విశేషమైనటువంటి శ్రీ మహాలక్ష్మి హోమాన్ని, లక్ష్మీ కుబేర హోమాన్ని నిర్వహించి ఆ యొక్క రక్షణ అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రత్యక్షంగా వాళ్ళు ఇక్కడికి వచ్చి కట్టించుకొని వెళ్ళాలి. ఎవరికి కూడా కొరియర్లో పంపడం కానీ వివిధ ప్రాంతాల్లో ఉండేటువంటి వారికి పంపించడం అనేటువంటి జరగదు. ఇక్కడ స్వామివారి సన్నిధికి వచ్చి ఆ రోజు మేము ఇచ్చేటువంటి ప్రసాదాన్ని తీసుకొని ఆ యొక్క రక్షణ కట్టుకొని మేము చెప్పేటువంటి సూచనలు పాటించి తప్పకుండా వెళ్ళవలసిందిగా ఇది చేయాల్సినటువంటి పని. మీరు కూడా ఈ యొక్క 1008 మందిలో మీరు ఉండాలి అనుకుంటే తప్పకుండా క్రింది నంబర్లను సంప్రదించి మీకు సంబంధించినటువంటి ఆ రక్షని ముందుగానే నమోదు చేసుకోండి. ఆనాడు మనం ఇక్కడికి వచ్చి ఆ యొక్క రక్షణ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇది కుటుంబానికి ఒక్కరికి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే కుటుంబంలో 5 మంది సభ్యులు ఉంటే 5 మందికి ఇవ్వడం జరగదు కాబట్టి కేవలం ఒక్కరికి మాత్రమే లభిస్తుంది. మీరు కూడా మీ ఈ కంకణం కావాలనుకుంటే తప్పకుండా క్రింది నంబర్ని సంప్రదించండి. సర్వేజన సుఖినో భవంతు.